హలో అండి, welcome back to Anvila's Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ragi biscuits. పిల్లలకు స్నాక్ బాక్స్లోకి బయట కొన్నవి కాకుండా టేస్టీ అండ్ హెల్తీగా ఇంట్లోనే ఇలా biscuits చేసి పెట్టండి. వీటిలో బేకింగ్ పౌడర్, షుగర్, మైదా లేకుండానే ఈజీగా చేసుకోవచ్చు. ఎముకలను దృఢంగా ఉంచి క్రిస్పీగా ఉండే ఈ biscuits ని మీరు కూడా ట్రై చేయండి. వీటిని చేయడం కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. అలాగే ఒక కప్పు బెల్లం కూడా వేసుకోవాలి. ఈ మూడింటిని కలుపుకోవాలి. దీనిలో హాఫ్ కప్ నెయ్యిని కరిగించి వేసుకోవాలి. దీనిని అంతా కలుపుకోవాలి. ఈ పిండిలో వేడి చేసి చల్లార్చిన పాలు కొద్ది కొద్దిగా వేసుకోవాలి. పాలు కొద్దిగానే సరిపోతాయి. నాకు మూడు టేబుల్ స్పూన్ల పాలు మాత్రమే సరిపోయాయి. ఈ పిండిని చపాతీ పిండిలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఒక ప్లేట్లో ఒక టీ స్పూన్ నెయ్యి వేసి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మనం కలుపుకున్న పిండిలో నుండి కొద్దిగా పిండి తీసుకొని క్రాక్స్ లేకుండా ఇలా రౌండ్గా చేసుకోవాలి. దీనిని హ్యాండ్పై పెట్టి ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేశాక నైఫ్తో ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వల్ల పిండి లోపలి వరకు ఉడుకుతుంది. లేదా కొంచెం పిండిని రౌండ్గా చేసుకొని ప్లేట్పై ప్రెస్ చేసుకోవాలి. దీనిపై బౌల్తో అయినా గ్లాస్తో అయినా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పిండిని తీసేయాలి. దీనిపై నైఫ్తో ఘాట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నింటిని చేసుకోవాలి. దీనిపై మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని కొంచెం ప్రెస్ చేస్తూ వేసుకోవాలి. నేను జీడిపప్పును వేసుకున్నాను, లేదా ఏం వేయకుండా అయినా చేసుకోవచ్చు. వీటిని బేక్ చేయడానికి ఒక మందపాటి వెడల్పుగా ఉన్న పెద్ద గిన్నెని పది నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలి. దానిలో స్టాండ్ పెట్టుకోవాలి. గిన్నె వేడయ్యాక దానిలో biscuits ఉన్న ప్లేట్ ఉంచి మూత పెట్టాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇరవై ఐదు నుండి ముప్పై నిమిషాలు బేక్ చేసుకోవాలి. నాకు ఇవి బేక్ అవ్వడానికి ముప్పై నిమిషాల టైం పట్టింది. వీటిని ఈ విధంగా ప్రెస్ చేసినప్పుడు గట్టిగా ఉంటాయి. చల్లారాక క్రిస్పీగా అవుతాయి. ఈ హెల్దీ అండ్ టేస్టీ biscuits ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please like, share, comment and subscribe.